పూర్వం ఓ పెళ్లి చేయాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి ఇవ్వాలనేవారు వరుడికి ధూమపానం మద్యపానం ఇతరత్ర అలవాట్లు ఉంటే అలాంటి వరుడికి అమ్మాయిని ఇచ్చేందుకు ఇష్టపడేవారు కాదు కాని రోజుల్లో ఈ లక్షణాలు కామనైపోయాయి పూర్వం ఓ పెళ్లి చేయాలంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి ఇవ్వాలనేవారు ప్రస్తుత కాలంలో వరుడికి ప్యాకేజీ ఎంత అతని బ్యాంకు బ్యాలెన్స్ ఎంత ఉంది వధువు ఏం చదువుకుంది ఎంత సంపాదిస్తుంది అనేవి చూడటం తప్పనిసరి అయిపోయాయి ఇలాంటి వివాహాలు బంధాలు అనుబంధాల మీద కాకుండా బ్యాంకు బ్యాలెన్సులు ప్యాకేజీలపై ఆధారపడి సాగుతున్నాయనడం అతిశయోక్తి కాదనిపిస్తోంది తాజాగా ఓ వ్యక్తి వివాహం అతని సిబిల్ స్కోరు కారణంగా క్యాన్సిల్ అయిపోయింది మీడియా కథనాల ప్రకారం మహారాష్ట్రలోని ముర్తిజాపూర్కు చెందిన ఓ యువతికి అదే ప్రాంతానికి చెందిన ఓ యువకుడితో పెద్దలు పెళ్లి సంబంధం కుదిర్చారు వివాహానికి కావాల్సిన అన్ని విషయాలు మాట్లాడుకొని ముహూర్తం సైతం ఫిక్స్ చేసుకున్నారు అయితే వివాహానికి కొన్ని రోజుల ముందు వధువు మేనమామ వరుడి సిబిల్ స్కోరును చెక్ చేయగా అతడు అనేక బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నట్టు గుర్తించారు అంతేకాకుండా సిబిల్ స్కోరు కూడా తక్కువగా ఉండటంతో వారు ఈ పెళ్లికి నిరాకరించారు ఇప్పటికీ అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న ఆ యువకుడు తమ అమ్మాయికి ఆర్థిక భద్రతను ఎలా కల్పించగలడని ప్రశ్నించారు అందుకే ఈ వివాహం రద్దు చేసుకుంటున్నట్టు పేర్కొన్నారు ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది దీంతో వధువు కుటుంబం తీసుకున్న నిర్ణయాన్ని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు అమ్మాయిలకు వివాహం చేయాలంటే తప్పకుండా అన్ని విషయాలు చెక్ చేయాలని అప్పుడే వారికి సరైన భవిష్యత్తును అందించగలమని ఓ నెటిజన్ పేర్కొన్నారు